ఒక స్టోన్ అనేది ఇంకో స్టోన్కి ఇంటర్నల్గా కనెక్ట్ అయి ఉంటుంది. సో అందువల్ల ఏమవుతుందంటే ఎన్ని సంవత్సరాలు అయినా సరే అవి భూకంపాలు వచ్చినా సరే అవి తట్టుకుని ఇంకా అలా ఉండిపోతాయి అనమాట. లోన్ కూడా మందు సీసాలు అయితే ఉన్నాయి. సో ఇదే బాధాకరమైన విషయం అనమాట. యునెస్కో చేత గుర్తింపబడిన టెంపుల్ అనమాట. లేడీస్ కూడా యుద్ధాలు అంటే విద్యలు కూడా నేర్చుకున్నట్టు మనకు తెలుస్తుంది అనమాట. కానీ విదేశీయులు మాత్రం చూడండి, మన బొట్టు పెట్టుకుని టెంపుల్ చుట్టూ సరౌండింగ్లు తిరుగుతూ ప్రతి దాన్ని కూడా అబ్జర్వ్ చేస్తారు అనమాట. ప్రతి పిన్ టు పిన్ అబ్జర్వ్ చేసి. Madam, how it's feel like seeing this temple?
The temple is very different to our churches, and it's nice, it's very old, and
ఏనుగు పైన సింహం ఏనుగు యొక్క బుర్రని కరుస్తుంది అనమాట. మన పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి మాత్రం మన టెంపుల్స్ని అయితే వాడుకుంటాండి, ఎందుకంటే లొకేషన్స్ బాగుంటాయి కదా, వెనకాల బ్యాక్గ్రౌండ్ ఇవన్నీ. యుద్ధంలో జరిగేటప్పుడు మెలకువలు అనమాట ఇవి. సో నిజంగా మన యొక్క గొప్పతనాన్ని మనమే పాడు చేసుకుంటున్నామండి. సో ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మనం మన సైకిల్ మీద అయితే ఐరావతేశ్వర టెంపుల్కి అయితే వచ్చామండి. సో ఇప్పుడు మనం టెంపుల్ లోనికి వెళ్దాం. టెంపుల్లోన కన్స్ట్రక్షన్ ఎలా ఉంది, సో ఆ గోడలో ఆ నిర్మాణం, ఆ నిర్మాణ శైలి ఇదే అనమాట ద్వారం. సో ఇక్కడ నుంచి అయితే మనం లోనికి అయితే వెళ్దాం, ఓకేనా. ద్వారం అనమాట. సో దీని ముందు ఏదో కొంచెం పాడుపడిపోయింది, అంటే ఇది కూడా కట్టడమే, కానీ ఏంటంటే ఇది కూడా ఒక ద్వారం అనమాట. పైనుండి చూస్తే ఇదిగోండి ఎలా ఉందో టెంపుల్ అనేది చూసారు కదా, మొత్తం అంతా కూడా గార్డెన్ అనమాట. సో అంతా చాలా గ్రీనరీగా ఉందండి గార్డెన్ కూడా. కానీ ఇక్కడ నాకు నచ్చలేదు, ఇది బాగా పాడుపడిపోయింది. కానీ ఇక్కడ మందు సీసాలు కూడా ఉన్నాయండి, అదిగోండి లోన్ కూడా మందు సీసాలు అయితే ఉన్నాయి. సో ఇదే బాధాకరమైన విషయం అనమాట. ఫ్రెండ్స్, దీని మెట్లు చూడండి ఎలా ఉన్నాయో, చాలా చిన్నవి అనమాట, చూసారా. ఎంట్రన్స్లో మనకి ఒక చిన్న టెంపుల్ అయితే ఉందండి, కానీ విగ్రహం అయితే లేదు, చూసారా. సో ఇదిగోండి మనం ఎంట్రన్స్లోకి వెళ్దాం. నిజంగా కన్స్ట్రక్షన్ ఎలా కట్టారో తెలియదు కానీ అద్భుతం అండి. సో మనం టెంపుల్ అంతా ఒకసారి చూద్దాం.
யாரு வேற ஃபோன் பண்ணுச்சு, ஏதாச்சும் கூப்பிட சொல்லியிருக்கு.
இவரே
கிடையாது.
ఫ్రెండ్స్, నేను గంగైకొండ టెంపుల్ చూశాను, కానీ అది ఈ టెంపుల్ మీద చాలా పెద్దది. కానీ ఏంటంటే శిల్పకళకు వస్తే మాత్రం దీనికైతే ఎక్కువ ప్రాధాన్యతనైతే ఇచ్చారనమాట. నిజంగా అమేజింగ్ అని చెప్పుకోవచ్చు. సో నిజంగా శిల్పాలు అయితే ఇక్కడ గట్టిగా మాట్లాడితే ఏమని అనుకుంటారేమో, స్లోగా మాట్లాడుతాను. దగ్గరుండి చూడండి శిల్పాలు. నాకు తెలిసివి యుద్ధంలో జరిగేటప్పుడు అవి యుద్ధంలో జరిగేటప్పుడు మెలకువలు అనమాట ఇవి. సో గమనించారా, బల్లంతో పొడుస్తున్నారు. సో గమనించండి, మొత్తం ఈ టెంపుల్ అంతా కూడా ఒక అద్భుతమైన కన్స్ట్రక్షన్ అనమాట. నిజంగా నాకైతే గూస్ బంప్స్ వస్తున్నాయండి చూసిన దగ్గర నుంచి చూసాను కాబట్టి. సో ఇక్కడ ఫ్రెండ్స్ బయటే ఇంత అద్భుతంగా నిర్మించారంటే ఇంకా లోన కట్టడం ఇంకెంత అద్భుతంగా ఉంటుందో ఒకసారి మీరు ఊహించుకోండి. సో ఇప్పుడు మనం లోన కూడా వెళ్తున్నాం. లోన ఒకవేళ వీడియో తీయడానికి అనుమతి ఉంటే మాత్రం ఖచ్చితంగా తీస్తానండి, లేదంటే నేను ఇంకా బయట మీకు ఇక్కడ ఉన్నటువంటి శిల్ప కళాఖండాన్ని అంతా కూడా మీకు చూపించేసి ఇంకా మనం బయటకైతే వెళ్ళిపోదామండి. సో టెంపుల్ అయితే చాలా అద్భుతంగా ఉందండి. నేను చూసిన టెంపుల్స్లో అద్భుతం అద్భుత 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 నాకైతే రావట్లేదు కానీ పదం. నిజంగా అయితే మనం ఇవన్నీ కూడా మన కళ్ళ ముందు చూసి చచ్చిపోయినా తప్పులేదు అనిపిస్తుంది అనమాట. అంత అద్భుతంగా అనమాట నిర్మాణాలన్నీ. సో ఇప్పుడు ఇలాంటి నిర్మాణాలు కట్టాలంటే ప్రతి ఒక్కరు కూడా అసాధ్యం అని చెప్పుకోవాలి. టెంపుల్లోకి వెళ్ళడానికి మెట్లు కూడా చూడండి. సో మెట్ల మీద కూడా మనకి డిజైన్లు అయితే వేయడం జరిగింది, చూసారా ఫ్రెండ్స్. ఇదైతే గుళ్ళో గర్భగుడి లోపల అనమాట. ఫ్రెండ్స్ మన టెంపుల్స్ని విదేశీయులే చూస్తున్నారండి. సో మనమే వెళ్ళట్లేదు మన టెంపుల్స్కి. నిజంగా మన యొక్క గొప్పతనాన్ని మనమే పాడు చేసుకుంటున్నామండి. సో ఎంతమంది వచ్చారు మీరే చూడండి. నిజంగా దాదాపు ఒక 50 మంది దాకా ఇక్కడ ఉన్నారనమాట విదేశీయులు. నిజంగా ఒకసారి మన మీద నాకే చిరాకు పడుతుంది అనమాట. ఎంతమంది వస్తున్నారో మన టెంపుల్స్కి విదేశీయులు, మనమే రాలేకపోతున్నాం. మళ్ళీ ఇది కూడా యునెస్కో చేత గుర్తింపబడిన టెంపుల్ అనమాట. ప్రపంచ వారసత్వ దేవాలయాల్లో ఇది ఒకటి అనమాట. తమిళనాడులో 3 టెంపుల్స్ ఉంటే ఆ 3 టెంపుల్స్ ఇది ఒకటి. సో ఎంత ఖాళీగా ఉందంటే బయట వాళ్ళు ఎక్కువ వస్తున్నారు, మన ఇండియన్స్ తప్ప. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మొత్తం టెంపుల్ చుట్టూ తిరుగుదాం. టెంపుల్ చుట్టూ కన్స్ట్రక్షన్ ఎలా ఉందో సో ఇప్పుడు మొత్తం మీకు అంత కళ్ళ కట్టినట్టు చూపిస్తాను అనమాట. మీరు ఈ వీడియో చూసినట్లయితే అప్పట్లో మన పూర్వీకులు ఎలా కట్టారు వీటిని అనే దానికోసం మీరు ఆలోచించండి. ఎందుకంటే ఇటువంటి అద్భుతమైన కట్టడాలు అప్పట్లోనే సహజం అనమాట. ఇప్పుడైతే ఎంత అద్భుతంగా ఎవరు కట్టలేరు అనమాట. సో ఇప్పుడు మన టెంపుల్ వ్యూ అంతా కూడా ఎలా ఉందో మీకు క్లియర్గా, అంటే వాటి యొక్క స్ట్రక్చరు, దాని మీద ఉన్నటువంటి ఏవైతే కళలు అయితే ఉన్నాయో సో అవన్నీ కూడా మీకు డీటెయిల్గా ఒకటొకటి చూపిస్తాను. ఓకేనా, వెళ్దామండి.
ఫ్రెండ్స్, ఇదైతే టెంపుల్ అనమాట. సో టెంపుల్కి మనకి ఇక్కడ ఒక గోడలు అయితే ఉన్నాయి. గోడల కింద గమనించుకుంటే ఫ్రెండ్స్ చూసారా, అప్పుల్లో లేడీస్ అనమాట. సో వాళ్ళు చేసే నృత్యాలు మొత్తం అన్నీ కూడా ఈ కింద అయితే చెక్కడం జరిగింది. సో ఇక్కడ అప్పుడు లేడీస్ కూడా యుద్ధాలు అంటే విద్యలు కూడా నేర్చుకున్నట్టు మనకు తెలుస్తుంది అనమాట. సో ఇవి సింహాలు అనమాట. సింహాలు, ఇది సింహము పులి అయితే నాకు అర్థం కావట్లే. సో ఇంత అద్భుతంగా చెక్తారని అస్సలు అనుకోలేదండి. అమేజింగ్ అనమాట. సో ఇక్కడ మ్యారేజ్ అయ్యే సంఘటన కూడా మనం గమనించవచ్చు. ఇది ఏదో స్తంభం అయితే అండి పట్టుకున్నారు. సో ఇలా చూసుకుంటూ పోతే మొత్తం అప్పట్లో జరిగే అంటే చోళుల కాలంలో ఏమేం చేసేవారు అన్ని పనులు కూడా ఇక్కడ మనకి గమనించవచ్చు అనమాట ఈజీగా. నృత్యాలు, డ్యాన్సులు, మళ్ళీ మొత్తం ఏడు జడని ఇక్కడ మనకి కనిపిస్తాయండి. సో అంటే మనం టెంపుల్కి వచ్చామంటే అప్పట్లో ఏం చేసేవారు మొత్తం అన్నీ కూడా టెంపుల్ కింద అయితే ముద్రించడం జరిగిందండి శిల్పరూపంలో. సో ఇప్పుడైతే మనం టెంపుల్ మొత్తం బ్యాక్ సైడ్ ఫ్రంట్ మొత్తం అన్ని కవర్ చేద్దాం. సో ఎలా ఉందని పైన అయితే ఏ మండపాలు అయితే కట్టారండి. సో అవి అప్పుడులో సేద తీరడానికి అనమాట అనుకుంటాను అయితే. ఇదిగోండి టెంపుల్ బాగా బాబా బాబా, అసలు ఆ శిల్పకళ నైపుణ్యం అమేజింగ్ అండి. ఈ బాబాయ్ ఇంకా దగ్గరికి వెళ్ళి ఒకసారి అబ్జర్వ్ చేద్దాం ఎలా ఉన్నాయో. కొన్ని విగ్రహాలు అయితే కొంచెం ధ్వంసం అయిపోయాయండి. సో చూసారు కదా, మీరు బాగా దగ్గరగా గమనించండి, అప్పట్లో ఇటుకలు వాడేవారని మనకి దీని ద్వారా తెలుస్తుంది. సో చూసారు ఇటుకలు గమనించారు ఇటుకలు. సో అలా ఇటుకలు కూడా వాడారండి అప్పట్లో. టెంపుల్ బ్యాక్ సైడ్ అయితే ఈ విధంగా ఉందండి. చూసారుగా, మనకి ఒక దేవత విగ్రహం అయితే మనకి కనిపిస్తుంది చూడండి. సో టెంపుల్ బ్యాక్ సైడ్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఇక్కడ మొత్తం అన్నీ కూడా శివలింగాలు అన్నీ ఉన్నాయండి లోన్ అయితే. సో ఇదిగోండి గమనించండి కొంచెం. పైన అయితే మాత్రం నందులు అనమాట, వరుసగా నందులు ఉంటాయి. ఏంటంటే అప్పుల్లో నందులకి బాగా అంటే ఆవులకి బాగా ప్రాధాన్యత ఇచ్చేవారండి. ఎద్దులు కూడా సాయం చేసేవారు అనమాట టెంపుల్స్ కట్టడంలో అప్పుల్లో. చూసారు కదా, ఈ కళాఖండాన్ని చూస్తే అప్పుల్లో మనకి డప్పులు కూడా వినియోగించేవారని తెలుస్తుందండి. చూసారు కదా, డప్పులతో డ్యాన్స్ అయితే చేస్తారనమాట. అంటే అప్పటికి నర్తకి మనులు కూడా ఉన్నారని మనకి ఈ యొక్క కళాఖండం ద్వారా తెలుస్తుంది అనమాట. ఇంకా మిగతా చూసుకుంటే సింహాలే కనబడుతున్నాయి అన్నీ కూడా సింహాలు. ఇవన్నీ కూడా జంతువులకి ఇచ్చారండి ప్రాధాన్యత, జంతువులు అనమాట ఇవన్నీ కూడా. సో ఇక్కడైతే ఇక్కడ గమనించారు కొంచెం మొత్తం ఇవి కూడా నాకైతే అర్థం కావట్లేదు, కానీ చాలా చాలా అర్థాలు అయితే ఉన్నాయండి దీంట్లో కూడా. సో టెంపుల్లో ఈ విధంగా అయితే ఉంటుందండి ప్రాంగణం. పైన ఈ మండపాల కింద కూడా వాడుకునేవారు అనమాట అప్పుడు. పైన డిజైన్ చూడండి ఒకసారి, నిజంగా పైన ఎంత ఇదే కట్టారనేది ఇప్పుడు నాకు అర్థం కావట్లే. సో పైన కూడా ఇంకా స్తంభాల విషయానికి వస్తే చూడండి ఒకసారి మీరే, స్తంభాలు కూడా ఏ విధంగా ఉన్నాయో. ఫ్రెండ్స్ ఒకసారి దీన్ని గమనించండి, ఇది ఏనుగు అనమాట. ఏనుగు పైన సింహం అయితే ఎక్కువ ఉంది, అంటే ఏనుగు మెదడుని అయితే కొరుకుతుంది అనమాట. చూసారా, ఇది కూడా ఒక అద్భుతమైన కళాఖండం అనమాట. చూసారా, ఏనుగు పైన సింహం ఏనుగు యొక్క బుర్రని కరుస్తుంది అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది టెంపుల్ బాగా పావురాలు కూడా చాలా ఎక్కువైతే ఉన్నాయి. ఫ్రెండ్స్ మీరు గమనించుకుంటే ఇదంతా కూడా ఇంటర్నల్ లింకింగ్ అనమాట. స్టోన్స్ అనేవి అంటే ఒక స్టోన్ అనేది ఇంకో స్టోన్కి ఇంటర్నల్గా కనెక్ట్ అయి ఉంటుంది. సో అందువల్ల ఏమవుతుందంటే ఎన్ని సంవత్సరాలైనా సరే అవి భూకంపాలు వచ్చినా సరే అవి తట్టుకుని ఇంకా అలా ఉండిపోతాయి అనమాట. గుడి అనేది దిగే అవకాశం ఉంది కానీ కూలిపోయే అవకాశం చాలా తక్కువ అనమాట. సో అందువల్ల ఈ ఇంటర్నల్ లింకింగ్ చూస్తే మాత్రం ఒకసారి మీరు కూడా గమనించండి, ఇంటర్నల్ లింకింగ్ అనేది చూసారా, మొత్తం టెంపుల్ కన్స్ట్రక్షన్ అంతా కూడా అలాగే జరిగిందనమాట. మీకు కింద భాగంలో బాగా కనిపిస్తుంది ఆ ఇంటర్నల్ స్టోన్ లింకింగ్ అనేది, చూసారు కదా. ఇది పానమట్టం అండి, ఇది పానమట్టం. ఇక్కడ ఏదో టెంపుల్ కూడా ఉంది చిన్నది పక్కన అనమాట. ఫ్రెండ్స్ చోళులు కట్టినటువంటి ప్రతి కట్టడం దగ్గర కూడా ఒక బావి అయితే ఉంటుందండి. ఈ బావిలో స్పెషల్ ఏంటనుకుంటారా, కాయిన్స్ అనమాట. సో మనం వేసే కాయిన్ ఏమవుతుందంటే పక్కకి పడితే వాళ్ళకి అదృష్టం నమ్ముతారు అనమాట. ఒకసారి చూడండి, చాలా మంది కూడా కాయిన్స్ పక్కనే వేశారు. చూసారా ఫ్రెండ్స్ కాయిన్స్, ఫోన్ కనపడితే ఇంకేమీ లేదు, ఇంకా పోయినట్టే కాయిన్స్. ఫ్రెండ్స్ నిజంగా వాళ్ళు ఎంత కష్టపడ్డారో దీన్ని బట్టి మనకు తెలిసిపోద్దండి. ఇవి స్టేర్స్ అనమాట, మెట్లు. మెట్ల మీద కూడా వాళ్ళు శిల్పాలు అయితే చెక్కారనమాట. సో చూసారా, ఒక్కో స్టేర్కి ఒక్కో రకం. నిజంగా ఎంత కష్టపడుతూ కానీ మనకి ఎంత అందమైన సౌందర్యమైన టెంపుల్ నిర్మించారో నాకైతే అర్థం కావట్లేదు. సో మన టెంపుల్కి వచ్చినప్పుడు వాళ్ళ కష్టాన్ని అయితే గుర్తు చేసుకుందండి ఒకసారి. ఫ్రెండ్స్ ఇదిగోండి, మనం అటు నుంచి అయితే వచ్చాం, అటు నుంచి లెఫ్ట్ సైడ్ తిరిగాం. సో ఇప్పుడు మనం మళ్ళీ అదే గోపురం దగ్గరికి అయితే వచ్చామండి. సో చూసారు కదా టెంపుల్ అయితే మీకు పూర్తిగా నేనైతే చూపించడం అయితే జరిగింది. ఇందాక నేను లోన్ నుంచి బయటకు వచ్చినప్పుడు అంటే బయట బయట కూడా ఉన్నాయన్నమాట ఈ ఇటువంటి కన్స్ట్రక్షన్ అనేవి. కానీ ఏంటంటే అప్పుడు ఏం జరిగిందంటే ఫోటోషూట్ తీసుకున్నారనమాట. అంటే మనం ప్రీ వెడ్డింగ్ షూట్, సో మనం ప్రీ వెడ్డింగ్ షూట్లు తీసుకోవడానికి మాత్రమే ఈ టెంపుల్స్కి అయితే వస్తామండి. కానీ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎంత కష్టపడి కట్టారు, సో కట్టిన దాంట్లో అర్థం ఏంటి, ఈ టెంపుల్ యొక్క నిర్మాణ శైలి ఏంటి, సో వీళ్ళు ఎందుకు ఇంత పెద్ద టెంపుల్ కట్టడానికి ఇంత పెద్ద రీజన్ ఏంటి, సో ఏం తెలుసుకో. మన పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి మాత్రం మన టెంపుల్స్ని అయితే వాడుకుంటాండి, ఎందుకంటే లొకేషన్స్ బాగుంటాయి కదా, వెనకాల బ్యాక్గ్రౌండ్ ఇవన్నీ. కానీ విదేశీలు మాత్రం చూడండి, మన బొట్టు పెట్టుకుని టెంపుల్ చుట్టూ సరౌండింగ్లు తిరుగుతూ ప్రతి దాన్ని కూడా అబ్జర్వ్ చేస్తారనమాట. ప్రతి పిన్ టు పిన్ అబ్జర్వ్ చేసి వాళ్ళు ఫొటోస్ అయితే తీసుకుంటారు. పాశ్చాత్య దేశాల్లో తినడానికి తిండి లేని సమయంలో కూడా వీళ్ళు ఇక్కడ అడ్వాన్స్డ్ టెక్నాలజీతో ఎలా డెవలప్ అయ్యారు, ఎంత పెద్ద టెంపుల్స్ ఎలా కట్టారు. అప్పుడులోనే లేడీస్ కత్తి మరియు విలువిద్యలు కూడా నేర్చుకున్నారు అనమాట. అవి కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి అనమాట. సో కొంచెం ఆలోచించండి, మనం అప్పుడు ఎంత అడ్వాన్స్ టెక్నాలజీగా ఉన్నాం, మన నుంచి విదేశీయులు ఎంత దోచుకెళ్ళారు అనేది కదా. అవి కాదు, ప్రీ వెడ్డింగ్ షూట్లకి టెంపుల్స్ని అయితే ఉపయోగించుకుంటాం బాగా, అది మాత్రం ఉంది మనకి. ఫ్రెండ్స్ ఇక్కడ గమనించుకున్నట్టయితే సింహం ప్లస్ ఏనుగు రెండు కూడా ఒకే స్తంభంలో కట్టారండి. సో చూసారా madam, how it's feel like seeing this temple?
The temple is very different to our churches, and it's nice, it's very old, and the different ceremonies, we like it.
Thank you so much ma'am. చూసారు కదా అలా ఉంది. సో ఎక్కడ బయట ఉన్న వాళ్ళు వస్తున్నారు. ఫ్రెండ్స్ టెంపుల్ బయట అయితే గార్డెన్ అయితే ఈ విధంగా ఉంటుందండి. సో మనకి స్టే చేయడానికి కూడా బాగుంటుంది అనమాట. సో ఇప్పుడైతే లైట్గా చినుకులు అయితే పడుతున్నాయి. నేను త్వరగా అంటే ఒక గేట్ అయితే ఉంది, సో ఆ గేట్ కూడా చూపించేసి ఇంకా వీడియో అయితే ఎండ్ చేస్తాను అనమాట. సో ఎందుకంటే చాలా టైం అయిపోయింది ఇప్పటికే. నేను మళ్ళీ తంజావూరు అయితే వెళ్ళాలి, సైకిల్ మీద వెళ్ళాలి. ఇక్కడ నుండి దాదాపుగా 40 కిలోమీటర్లు అవుతుంది, సాయంత్రం కల్లా చేరుకోవాలి. ఇప్పటికే మనకి మధ్యాహ్నం అయిపోయింది. సో లాస్ట్ గేట్ లాస్ట్ స్ట్రక్చర్ చూపించేసి మీకైతే ఇంకా బయలుదేరిపోతాం, వీడియో కూడా ఎండ్ చేస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. ఇదండి నేను లాస్ట్లో చూపిద్దాం అనుకున్నాను కదా. సో ఇదైతే శిథిలావస్థకి అయితే చేరిపోయింది అనమాట. సో ఇప్పటికి కూడా రాళ్ళు అయితే అలా పేర్చి పడిపోయి ఉన్నాయి కొన్ని. సో చూద్దాం టెంపుల్ ఇది అంటే ఇది కూడా ఒక ద్వారం అనుకుంటా.
పైకి చూస్తే మెట్లు అయితే ఉన్నాయండి. సో మెట్లు అయితే అప్పట్లో ఎలా నిర్మించారు చూడండి మెట్లు. సో ఇటువైపున కూడా అలాగ ఉంది సేమ్ మెట్లు కూడా కట్టారనమాట. చూసారు కదా. సో ఇదండి నేను లాస్ట్లో చూపిద్దాం అనుకున్నది. సో ఇక్కడ నుంచి టెంపుల్ మనకి చూడండి ఎలా ఉందో. ఇదైతే మొత్తం ఫుల్గా కొలాప్స్ అయిపోయిందండి, మొత్తం పాడుపడిపోయింది. కానీ అయినా సరే కొన్ని కొన్ని విగ్రహాలు అయితే ఇంకా అలాగే ఉన్నాయి, చెక్కు చెదరలేదు అనమాట. చూసారా, ద్వారపాలకులు అనమాట వీళ్ళు, చెరువు ఇరువైపున కూడా. సో ఇంకా గమనించుకోవాలి, ఇంకా ప్రతిదీ కూడా అబ్జర్వ్ చేస్తూనే ఉండాలండి మీరు. సో ఇంత అద్భుతమైన టెంపుల్ ఐరావతేశ్వర టెంపుల్ అనమాట ఇది. ఫ్రెండ్స్ చూసారు కదా, తమిళనాడులో ఉన్నటువంటి కుంభకోణం ఐరావతేశ్వర స్వామి మనం ఆలయంలోకి అయితే ఫుల్ వీడియో అయితే తీయడం అయితే జరిగిందండి. సో ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చూసి మన హిస్టారికల్ ప్లేసెస్ ఎన్నైతే ఉన్నాయో వాటన్నింటిని కూడా ఒకసారి విజిట్ చేయండి. ఎందుకంటే వాళ్ళు మన పూర్వీకులు లేకుండా వాళ్ళు కట్టినటువంటి కట్టడాలు ఇప్పుడు కూడా మనకి కళ్ళ ముందు అలా మెదులుతూనే ఉన్నాయన్నమాట. సో మనం మన హిస్టరీని అయితే నెమరు వేసుకుందాం, మన చరిత్రను కూడా మనం నెమరు వేసుకుందాం. ఎందుకంటే జంతువులు తన తిన్న ఆహారాన్ని అప్పుడప్పుడు నెమరు వేసుకుంటే మన చరిత్రను మనం నెమరు వేసుకోకపోతే మన అంత దౌర్భాగ్య స్థితిలో ఇంకెవరు ఉండరనమాట. ఎందుకంటే అవన్నీ కూడా మనం చూస్తూ మళ్ళీ ఫ్యూచర్లో మనం ఎలా ఇది అవ్వాలనేది, ఫ్యూచర్లో మనం ఇటువంటి కట్టడాలు కట్టగలమా కట్టలేమని ఒక ఆలోచన మనం పెంపొందించుకోవాలండి. సో చూశారు కదా, భవిష్యత్ తరాలు కూడా ఈ టెంపుల్స్ని మనం ఇలాగే కొనసాగిద్దాం. మీ అందరు కూడా హరహర మహాదేవ్, శంభో శంకర. సో చాలా కష్టపడి అయితే ట్రావెలింగ్ చేస్తున్నానండి. మీ దగ్గర నుంచి నేను కోరేది ఏం కాదు, జస్ట్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? జై హింద్.